హాయ్ అండి, నమస్తే. Welcome to my channel Lakshmi Ramana recipes. ఈరోజు మనం చాలా ఈజీగా చాలా టేస్టీగా ఒక లంచ్ బాక్స్ రైస్ రెసిపీని ప్రిపేర్ చేసేసుకుందామండి. ఒక 5 నిమిషాల్లో ఈ రైస్ని ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉంది కదండి. టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. అదే క్యాప్సికమ్ రైస్ అండి. మామూలుగా మనం లంచ్ బాక్స్కి చాలా ఈజీగా కొన్ని రెసిపీస్ చేస్తూ ఉంటాం కదా అండి. అలాంటి వాటిల్లో ఈ రైస్ కూడా అండి చాలా టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా డైరెక్ట్గా కావాలంటే తినేయచ్చు, లేదు పెరుగు చట్నీ వేసుకొని తింటే చాలా బాగుంటుందండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. కొంతమంది లంచ్ బాక్స్ అనేది సరిగా తినకుండా అలాగే తెస్తూ ఉంటారు. సో అలాంటి వాళ్ళకి ఈ విధంగా మనం టేస్టీగా ప్రిపేర్ చేసి ఇచ్చామంటే మొత్తం లంచ్ బాక్స్ అంతా కూడా ఖాళీ చేసుకొని వస్తారండి. కాబట్టి ఈరోజు మనం ఈ క్యాప్సికమ్ రైస్ని చాలా ఈజీగా టేస్టీగా ఒక 5 నిమిషాల్లో ఎలా తయారు చేసుకోవాలో, కావలసిన పదార్థాలు, తయారీ విధానం ఒకసారి చూద్దామండి. నేను చాలా రకాల లంచ్ బాక్స్ రైస్ రెసిపీస్ని కూడా వీడియోస్ పోస్ట్ చేశానండి. ఒకసారి చూసి తప్పకుండా ట్రై చేయండి. ఓకే అండి, ఈ రైస్ని మనం ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామండి. ముందుగా స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టేసేసుకొని ఒక 2 టేబుల్ స్పూన్ల నూనె వేసుకోవాలి. నూనె వేడెక్కిన తర్వాత ఇందులో హోల్ గరం మసాలా వేసుకోవాలండి. ఒక స్టారు, ఒక ఇలాచి, ఒక 3 లవంగాలు, కొద్దిగా దాల్చిన చెక్క, ఒక పావు టీ స్పూన్ షాజీరా వేసుకోవాలి. ఇప్పుడు ఈ హోల్ గరం మసాలా ఫ్రై అయింది. ఒక పచ్చిమిరపకాయని చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. అలాగే ఒక మీడియం సైజులో ఉన్న ఉల్లిపాయను కూడా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కొద్దిగా కరివేపాకు కూడా వేసేసుకొని జస్ట్ ఈ ఉల్లిపాయ ముక్కల్ని, పచ్చిమిర్చి ముక్కల్ని ఒక నిమిషం ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు లైట్గా ఫ్రై అయ్యాయి. ఇందులో ఒక హాఫ్ కప్పు క్యాప్సికమ్ ముక్కలండి. చూడండి, క్యాప్సికమ్ని ఈ విధంగా సన్నగా పొడవుగా కట్ చేసి వేసేసుకోవాలి. ఈ క్యాప్సికమ్ ముక్కలను కూడా ఒక నిమిషం లైట్గా ఫ్రై చేసుకోవాలి. చూడండి, క్యాప్సికమ్ కూడా లైట్గా ఫ్రై అయింది. ఇప్పుడు ఇందులో ఒక మీడియం సైజ్ టమాటోని కొంచెం చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. అలాగే 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకొని పచ్చి వాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, టమాటో కూడా లైట్గా ఫ్రై అయింది. ఇప్పుడు ఇందులో కొద్దిగా పుదీనా ఆకుల్ని సన్నగా చాప్ చేసి వేసేసుకోవాలి. అలాగే ఒక పావు టీ స్పూన్ పసుపు పొడి, పావు టీ స్పూన్ కారం పొడి, పావు టీ స్పూన్ ధనియాల పొడి, కొద్దిగా మిరియాల పొడి, పావు టీ స్పూన్ గరం మసాలా పౌడర్ వేసుకోవాలి. రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా ఒకసారి కలుపుకోవాలి.
మరి క్యాప్సికమ్ ఎక్కువ ఓవర్గా ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదండి. అలాగే టమాటో కూడా మనకు ఈ క్యాప్సికమ్ అనేది ఈ రైస్లో తినేటప్పుడు క్రిస్పీగా ఉంటేనే బాగుంటుంది. ఇప్పుడు ఇందులో ముందుగానే ఉడికించి చల్లార్చి పెట్టుకున్న రైస్ని వేసేసుకుందాం. ఈ రైస్ అనేది కొంచెం పొడి పొడిగా ఉండాలి. ఇక్కడ నేనైతే నార్మల్ రైస్ని యూస్ చేస్తున్నాను. మీకు కావాలంటే బాస్మతి రైస్ని కూడా వేసేసుకోవచ్చండి. ఇక్కడ నేను ఒక మీడియం సైజ్ గ్లాస్ ఉడికించిన రైస్ని వేస్తున్నాను. ఇప్పుడు ఈ రైస్ని అంతా కూడా ఒకసారి కలిపేసేసుకోవాలి. ఓకే అండి, ఇప్పుడు ఇదంతా ఈ రైస్ అంతా బాగా కలిపేసిన తర్వాత మీడియం ఫ్లేమ్లో ఒక 2 నిమిషాలు ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మామూలుగా మనం లంచ్ బాక్స్కి చాలా ఈజీగా టేస్టీగా చేసుకునే రైస్ రెసిపీలో ఇది ఒకటండి. నేను ఆల్రెడీ చాలా రకాల లంచ్ బాక్స్ రైస్ రెసిపీస్ని కూడా వీడియోస్ పోస్ట్ చేశానండి. ఒకసారి చూడండి, పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. ఈ విధంగా డైరెక్ట్గా కావాలంటే తినేయచ్చు, లేదా పెరుగు చట్నీతో కూడా తినచ్చండి. చాలండి, ఫ్రై అయింది. చివరగా కొంచెం కొత్తిమీరని సన్నగా చాప్ చేసి వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. అంతే అండి, క్యాప్సికమ్ రైస్ రెడీ అయిపోయింది. చాలా అంటే చాలా బాగుంటుంది. ఓకే అండి, ఇప్పుడు వేడి వేడి ఈ క్యాప్సికమ్ రైస్ని ఒక బౌల్లోకి డిష్ అవుట్ చేసేసుకుందాము. ఓకే అండి, చూసారు కదా క్యాప్సికమ్ రైస్ని ఎలా ప్రిపేర్ చేసేసుకున్నామో. కాబట్టి తప్పకుండా ట్రై చేయండి, లంచ్ బాక్స్కి చాలా బాగుంటుంది. చాలా క్విక్గా టేస్టీగా చేసుకుని ఈ రెసిపీని మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మళ్ళీ ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఓకే అండి, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్తగా చూస్తున్న వారైతే నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మర్చిపోకుండా పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేస్తేనే నేను చేసిన వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే అండి.